నమస్కారం. Telugu Vartha Viharam ఛానల్లో the deep dive కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం 1992 నుంచి దాదాపు ఇప్పటి వరకు, అంటే 2025 వరకు భారతదేశంలో జరిగిన కొన్ని అతి ముఖ్యమైన ఆర్థిక నేరాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర కొన్ని పరిశోధన నివేదికలున్నాయి, వాటి ఆధారంగానే ఈ చర్చ. అంటే మన లక్ష్యం కేవలం ఏ కుంభకోణాలు జరిగాయని చూడటం కాదు, వాటి సరళి ఎలా మారింది, వ్యవస్థలపై వాటి ప్రభావమేంటి, ఆ మోసాల తీరుతెన్నులు ఎలా రూపాంతరం చెందాయి, ఇలాంటివి అర్థం చేసుకోవడం.
అవును, కరెక్ట్. ఇక్కడ ఆర్థిక కుంభకోణం అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది కేవలం డబ్బు నష్టం మాత్రమే కాదు, ఇది కావాలని చేసే పెద్ద మోసం అన్నమాట. దీనివల్ల వ్యవస్థల మీద, సంస్థల మీద ప్రజలకు నమ్మకం పోతుంది. మార్కెట్లని, కొన్నిసార్లు దేశ ఆర్థిక విధానాలని కూడా ప్రభావితం చేసేంత పెద్దవి ఇవి.
సరే, మరి మొదట్లో అంటే 90ల నాటి కుంభకోణాలతో మొదలు పెడదామా? 1992 HarshadMehta కుంభకోణం. అప్పట్లో అది సంచలనం. దాదాపు 4,000 కోట్లు అన్నారు. ముఖ్యంగా ఈ నకిలీ బ్యాంక్ రసీదులు, బీఆర్ఎస్ అంటారు కదా, వాటితో స్టాక్ మార్కెట్ను, ముఖ్యంగా ఏసీసీ లాంటి షేర్లను మార్చడం.
అవును, అది అప్పటి ఆర్థిక వ్యవస్థలో ఉన్న లొసుగులని, ముఖ్యంగా ఈ ఫిజికల్ డాక్యుమెంట్స్, బ్యాంకుల మధ్య సరైన కమ్యూనికేషన్ లేకపోవడం వంటి వాటిని బయటపెట్టింది. దాని ఎఫెక్ట్ ఏంటంటే సెబీకి, అంటే Securities and Exchange Board of ఇండియాకి ఎక్కువ అధికారాలు వచ్చాయి. కానీ అక్కడితో ఆగిందా అంటే?
ఆగలేదు. మళ్ళీ 2001లో కేతన్ పరేఖ్ కుంభకోణం చూశాం. దాదాపు 1,200 కోట్లు. ఇతను మెహతా దగ్గర నుంచి నేర్చుకుని ఏమో కేటెన్ స్టాక్స్ అని సహకార బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలను వాడుకోవడం, సర్క్యులర్ ట్రేడింగ్, ఇలా కొత్త దారులు వెతికారు అనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. అంటే నియంత్రణ పెంచినా మోసం చేసేవాళ్లు కొత్త దారులు వెతుకుతూనే ఉంటారు. కేతన్ పరేఖ్ ఏం చేశారంటే సహకార బ్యాంకులపై తక్కువ పర్యవేక్షణ ఉండటాన్ని ఎన్బీఎఫ్సీల రూల్స్ని వాడుకున్నాడనమాట. దీని తర్వాత బ్రోకర్లకు రూల్స్ స్ట్రిక్ట్ అయ్యాయి, సహకార బ్యాంకులపై ఆర్బీఐ పర్యవేక్షణ కూడా పెరిగింది. అంటే మోసాలు ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయని ఇది క్లియర్గా చూపించింది.
ఆ తర్వాత దశలు ఇంకా పెద్దవి చూసాం. ప్రభుత్వ వనరులు, కార్పొరేట్ పాలన, వీటికి సంబంధించినవి. 2009 సత్యం కుంభకోణం, 12,320 కోట్లు అన్నారు. అదో పెద్ద షాక్ కదా. ఇది స్టాక్ మార్కెట్ కాదు, ఏకంగా కంపెనీ అకౌంట్స్నే మార్చేశారు. అంటే లేని డబ్బు, పెంచిన లాభాలు, దొంగ ఉద్యోగులు.
అవును, అది ఇండియా కార్పొరేట్ ప్రపంచంలో ఒక రకమైన నమ్మకం లేని పరిస్థితిని క్రియేట్ చేసింది. దాని ఎఫెక్ట్గానే కంపెనీల చట్టం 2013లో చాలా మార్పులొచ్చాయి, ఆడిటర్ల బాధ్యత మీద. ఆ కేసులో పీడబ్ల్యూసీ కదా, వాళ్ల బాధ్యత మీద పెద్ద చర్చ జరిగింది. కార్పొరేట్ గవర్నెన్స్లో లోపాలు ఎంత డేంజరో అది చూపించింది.
అదే టైంలో 2008లో 2G spectrum కేటాయింపుల వివాదం కూడా ఉంది. సిఏజీ ఏమో 1.76 లక్షల కోట్ల నష్టం అని అంచనా వేసింది. మొదట వచ్చిన వారికి మొదట అనే పాలసీలో తేడాలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి.
దీనిమీద కోర్టు తీర్పులు కొంచెం అటూ ఇటూగా ఉన్నాయి. సుప్రీంకోర్టు 122 లైసెన్సులు రద్దు చేసి ఆ పద్ధతి తప్పు ఉంది. కానీ సిబిఐ కోర్టేమో నేరం నిరూపణ కాలేదని అందరినీ వదిలేసింది.
ఏదేమైనా ఆ తర్వాత స్పెక్ట్రమ్ ఇవ్వడానికి వేలం పద్ధతి వచ్చింది. మనం ఇక్కడ ఆరోపణలు, తీర్పులను అంటే న్యూట్రల్గా చూడాలి.
చిన్న ఇన్వెస్టర్స్ని టార్గెట్ చేసినవి కూడా ఉన్నాయి కదా, అవి మరీ దారుణం. PACL Ponzi scheme సుమారు 2014 అనుకుంటా, 49,100 కోట్లు. శారదా చిట్ ఫండ్ 2013లో 2,500 కోట్లు. కలెక్టివ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్లు, చిట్ ఫండ్స్ పేరు చెప్పి పాపం పేదవాళ్లను ఎక్కువగా మోసం చేశారు.
అవును, ఇవి రెగ్యులేటరీ సిస్టమ్స్లో గ్యాప్స్ ఉన్నాయని చూపించాయి. అంటే సెబీ, ఆర్బీఐ, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కోఆర్డినేషన్ లోపం, సరిగా చూడకపోవడం, ఇలాంటివి. బాధితులు ఎక్కువగా సామాన్యులే. వాళ్ళకి డబ్బులు తిరిగి ఇచ్చే ప్రాసెస్ ఇంకా నడుస్తూనే ఉంది కొన్ని చోట్ల. ఇది ఆర్థిక నష్టమే కాదు, చాలా సామాజిక ప్రభావం చూపింది.
ఇక 2018-19 ఆ టైంలో బ్యాంకింగ్, ఎన్బీఎఫ్సి సెక్టార్లలో పెద్ద కుదుపులు. పిఎన్బి NiravModi కుంభకోణం 2018లో 14,000 కోట్లు. ఇక్కడ మోసం చేసిన పద్ధతి కొంచెం టెక్నికల్గా ఉంది. అంటే బ్యాంక్ కోర్ బ్యాంకింగ్ సిస్టమ్ సిబిఎస్ను బైపాస్ చేసి స్విఫ్ట్ ద్వారా fake letters of undertaking LOUs ఇచ్చారు.
అది system failure, operational risk failure అంటారు. అంటే బ్యాంక్ లోపల కంట్రోల్స్, టెక్నాలజీ సిస్టమ్స్ దీన్ని పట్టుకోలేకపోయాయి. దీని తర్వాతే స్విఫ్ట్ని సిబిఎస్తో లింక్ చేయడం కంపల్సరీ చేశారు. ఎల్ఓయూ రూల్స్ కూడా మార్చారు.
దాని తర్వాత డిహెచ్ఎఫ్ఎల్ కుంభకోణం 2019లో 34,000 కోట్లు అన్నారు. షెల్ కంపెనీలకు డబ్బులు మళ్లించడం, వేల కొద్దీ fake home loan accounts create చేయడం, ఇలాంటి ఆరోపణలు.
ఇది ఎన్బిఎఫ్సి సెక్టార్ను బాగా దెబ్బతీసింది. లిక్విడిటీ క్రైసిస్ వచ్చింది. ఆ ఐబీసీ ఉంది కదా, దివాలా చట్టం, దాని కిందకు వెళ్లిన మొదటి ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీ ఇదే. అంటే ఎన్బిఎఫ్సిల నుంచి కూడా సిస్టమిక్ రిస్క్ ఉంటుందని ఇది చూపించింది. వాటి రెగ్యులేషన్ కూడా మార్చాల్సిన అవసరం ఉందని తెలిసింది.
ఇవన్నీ ఒక ఎత్తైతే, ఈ మధ్యకాలంలో పారదర్శకత, రాజకీయ నిధులు, కార్పొరేట్ పాలన వీటి చుట్టూ కొత్త చర్చలొస్తున్నాయి.
ఉదాహరణకు ఎలక్టోరల్ బాండ్ స్కీమ్. 2018, 2024 వరకు 12,000 కోట్లకు పైగా డొనేషన్లు వచ్చాయి కదా.
అవును, దీన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇది సమాచార హక్కుకి వ్యతిరేకం అని, క్విడ్ ప్రోకో అంటే ప్రతిఫలంగా మేలు చేయడానికి అవకాశమిస్తోందని చెప్పింది. ఇది డైరెక్టుగా కుంభకోణం అనలేంగాని పారదర్శకత లేని ఒక వ్యవస్థ అని కోర్టు భావించిందనమాట. ఆ తీర్పును, దాని వెనుక కారణాలను గమనించాలి. అలాగే అడానీ గ్రూప్ హిండెన్బర్గ్ వ్యవహారం 2023. హిండెన్బర్గ్ ఏమో షెల్ కంపెనీలతో స్టాక్ ధరలు పెంచారని ఆరోపించింది. మార్కెట్ బాగా పడిపోయిందప్పుడు. 150 బిలియన్ల నష్టమన్నారు. అదానీ గ్రూపేమో ఇవన్నీ అబద్ధాలని ఖండించింది.
ఈ ఇష్యూ వల్ల ఇండియన్ కార్పొరేట్ గవర్నెన్స్ మీద ప్రపంచ దృష్టి పడింది. సెబీ ఇంకా దర్యాప్తు చేస్తోంది. ఇక్కడ కూడా మనం ఆరోపణలు, ఖండనలు, జరుగుతున్న దర్యాప్తు వీటిని అలాగే చూడాలి, నిష్పక్షపాతంగా.
ఈ మధ్య మళ్లీ కొత్త రకం మోసాలు. Axis mutual fund front running 2022-24, IndusInd bank insider trading 2025.
ఇలాంటివి. అంటే సమాచారం ముందుగా తెలుసుకుని లాభం పొందడం.
ఖచ్చితంగా. టెక్నాలజీ పెరిగే కొద్దీ మోసం చేసే పద్ధతులు కూడా మారుతున్నాయి. ఫ్రంట్ రన్నింగ్ అంటే పెద్ద ఆర్డర్ల గురించి ముందే తెలిసిపోవడం. ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే కంపెనీ సీక్రెట్ ఇన్ఫర్మేషన్తో ట్రేడ్ చేయడం. ఇవి ఇంకా కాంప్లెక్స్ అవుతున్నాయి.
సరే, మొత్తంగా చూస్తే ఈ ప్రయాణమంతా ఏం నేర్చుకోవచ్చు మనం? మోసాల పద్ధతులు ఎలా మారాయి? ఫిజికల్ పేపర్ ఫోర్జరీ నుంచి సిస్టంలో లొసుగులు వాడుకోవడం, అకౌంట్స్ మార్చడం, చివరికి ఇన్ఫర్మేషన్ అడ్వాంటేజ్ తీసుకోవడం వరకు వచ్చింది.
అవును. అదే సమయంలో మన రెగ్యులేటరీ సిస్టమ్స్ ఎక్కువగా రియాక్టివ్గానే ఉన్నాయి. అంటే ఏదైనా పెద్దది బయటపడ్డాకే రూల్స్ మార్చడం, సంస్కరణలు తీసుకురావడం జరుగుతోంది. కానీ మోసం చేసేవాళ్లు ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటున్నారు. ఇంకా ప్రమోటర్లు, ఆడిటర్లు, బ్యాంకులు కలిసిపోవడం, కేవలం డబ్బు నష్టమే కాదు, వ్యవస్థల మీద నమ్మకం పోవడం, ఇవి రిపీట్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
మరి భవిష్యత్తులో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అంటున్నారు, డిజిటల్ కరెన్సీలు, క్రిప్టో, వీటితో కొత్త రకం మోసాలు పెరిగే ప్రమాదం ఉందంటారా?
ఆ రిస్క్ అయితే ఖచ్చితంగా ఉంది. టెక్నాలజీ ఇంకా వేగంగా మారుతుంది. డిజిటల్ లిటరసీ తక్కువ ఉన్న వాళ్ళని ఎలా కాపాడాలి? కొత్త టెక్నాలజీకి తగ్గట్టు రూల్స్ ఎలా అప్డేట్ చేయాలి? ఇవి పెద్ద ఛాలెంజెస్.
ఇదంతా చూశాక నాకో ప్రశ్నొస్తోంది. మన సిస్టమ్స్ ఎక్కువగా రియాక్టివ్గా ఉంటున్నాయి, మోసాలేమో ఎప్పటికప్పుడు కొత్త రూపాలు తీసుకుంటున్నాయి. మరి నిజంగా ఫ్యూచర్లో, ముఖ్యంగా ఈ ఏఐ, గ్లోబల్ ఎకానమీ కాలంలో మన ఆర్థిక వ్యవస్థను తర్వాత వచ్చే పెను ప్రమాదం నుంచి కాపాడుకోవాలంటే ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి? ఎలాంటి మార్పులు రావాలి? ఆలోచించాల్సిన విషయం కదా?
నిజంగా ఇది చాలా కీలకమైన ప్రశ్న. దీనికి నిరంతరం అలర్టుగా ఉండాలి. ముందు చూపుతో పని చేయాలి.
ఈ విశ్లేషణ మీకు నచ్చిందని, కొన్ని కొత్త ఆలోచనలు రేకెత్తించిందని ఆశిస్తున్నాను. Telugu Vartha Viharam ఛానల్లో ఇలాంటి మరిన్ని చర్చల కోసం దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. ధన్యవాదాలు.